గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడదు సార్, ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వండి అనేసి ప్రొఫెసర్ కోదండరామ్ అండ్ ఇక్కడ అద్దంకి అనేది వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగులు ఏదైతే జాబ్ క్యాలెండర్ గురించి మరి ప్రతిపాదనలు తీసుకొచ్చారో ఆ జాబ్ క్యాలెండర్ను వెంటనే భర్తీ చేయాలనేసి కూడా ఈరోజు మాట్లాడడం జరిగిందండి. సో తెలంగాణలో మొత్తానికైతే నోటిఫికేషన్ల విషయంలో అయితే ఎటువంటి జాప్యం లేకుండా తొందరగానే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వం భావిస్తున్నటువంటి సూచనలు అయితే కనబడుతున్నాయి. సో రీసెంట్గా జరిగేటటువంటి పరిణామ క్రమాలు కనుక మనం అబ్జర్వేషన్ చేసుకున్నట్లయితే అటు సీఎం సార్ అయినా సరే, ఇటు డిప్యూటీ సీఎం సార్ అయినా సరే చెప్పేటటువంటి ఆ విషయంలో అయినటువంటి మాటల్లో కనుక ఆ జాబ్ క్యాలెండర్ విషయంలో మాత్రము అది తొందరలోనే భర్తీ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం అయితే రావడం జరుగుతుందండి. అయితే చాలామంది కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారంటే, మరి జాబ్ క్యాలెండర్ మరి ఎన్నికల ముందు వస్తున్నారా, ఎన్నికల తర్వాత వస్తున్నారా అంటే జాబ్ క్యాలెండర్ అనేది ఎన్నికల ముందు ప్రకటిస్తారు అంతే. ఎన్నికల ముందు నోటిఫికేషన్స్ అనేవి రావు, గుర్తుపెట్టుకోండి. ఎన్నికల ముందు నోటిఫికేషన్స్ రావు, ఎన్నికల తర్వాతనే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఈ సెప్టెంబర్ నెలలో ఎన్నికలు ఉండడం కారణంగా మరి వన్స్ ఒకసారి ఆ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది డిలే అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మనకు నోటిఫికేషన్స్ అనేది డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి తెలంగాణలో. అదేవిధంగా ఇంకా చాలామంది స్టూడెంట్స్ మరి ఎస్ఐ కానిస్టేబుల్ విషయంలో మరి ఏజ్ రిలాక్సేషన్స్ను పెంచాలి అనేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. సో గత మూడు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ రావట్లేదు అనేసి, సో థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ ఏజ్ పెంచాలనేసి కూడా ప్రధానమైనటువంటి వాళ్ళ నిన్న డిమాండ్ తీసుకువచ్చారు. ఆ డిమాండ్ అనుగుణంగా ప్రభుత్వం కూడా ప్రతిపాదనలు తీసుకురావడానికి సూచిస్తున్నారు. అయితే చాలామంది స్టూడెంట్స్ ఇంకో అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటిదంటే, జీపీఓ నోటిఫికేషన్ ఉంటుందా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికి అయితే జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది ఖచ్చితంగా చెప్పలేమండి. ఎందుకంటే రీసెంట్గా జరిగేటటువంటి సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే ఎవరైతే పాత విఆర్ఓ విఆర్ఓలో ఉన్నారో వాళ్ళతోనే అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు తప్ప మరి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనే ఆలోచనలో కొంచెం కనబడట్లేదు. డిలే అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఫ్యూచర్లో దాని భర్తీ ఉండబోతుంది. కానీ ఇప్పుడైతే ఈ జాబ్ క్యాలెండర్లో మీరు ఏదైతే రీషెడ్యూల్ చేస్తున్నారో ఆ జాబ్ క్యాలెండర్ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం కష్టమే అండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ డిఎస్సి నోటిఫికేషన్ మరో టెట్ తర్వాత వస్తుందా సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు ఈ జాబ్ క్యాలెండర్లోనే ఉన్నదండి. దాదాపుగా ఈ జాబ్ క్యాలెండర్లో డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఐదు వేల నుంచి ఆరు వేల పైగా నోటిఫికేషన్లే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది మనకు డిసెంబర్ నుంచే రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి ప్రధానంగా కరెంట్ అఫైర్స్ కూడా చూసుకున్నట్లయితే న్యాయశాఖ కార్యదర్శిగా బి పాపిరెడ్డి, రాష్ట్ర న్యాయశాఖ కార్యదర్శిగా బి పాపిరెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు చేయడం ఉత్తర్వు జారీ చేశారు. ప్రస్తుతం ఆయన మహబూబ్ నగర్ జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్, పర్యావరణ పోటీల దరఖాస్తులో జనగామ జిల్లాదే అగ్రస్థానం లభించడం జరిగింది. మరి జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి ఏదైతే పర్యావరణ పోటీలు రెండు వేల ఇరవై ఐదు గాను దరఖాస్తులో జనగామ జిల్లా జాతీయ స్థాయిలో తొలి స్థానాన్ని దక్కించుకుంది. దేశవ్యాప్తంగా ఏడు వందల ఇరవై ఏడు జిల్లాల నుంచి పదిహేను పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది పాల్గొనగా జనగామ ఒక్క జిల్లా నుంచే ఏ డెబ్బై ఐదు వేల నూట యాభై ఆరు మంది విద్యార్థులు పాల్గొనడం ప్రథమ స్థానంలో నిలిచిందనేసి ఇక్కడ రావడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.